Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి సెప్టెంబర్ నెలలో ఇవ్వబోతున్న పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్తలు తీసుకువచ్చారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. అయితే కొంతమందికి పెన్షన్లు అనేది రద్దు చేయడం జరుగుతుంది. వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెలలో కూడా 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది సచివాలయ అధికారుల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. సో ప్రతి నెలలో కూడా మనకు ఈ 2 రోజుల పాటులోనే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు అందే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ఎవరైనా ఏదైనా కారణం చేత పెన్షన్ అయితే తీసుకోలేని పక్షాన ఉంటే వారికి మరుసటి నెలలో ముందు నెల పెన్షను, ఆ నెల పెన్షను రెండు కలిపి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం వారు మనకు కొన్ని శుభవార్తలు తీసుకురావడం జరిగిందండి. మొదటిగా చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు ఎవరైతే ఇంట్లో వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నటువంటి భార్య లేక భర్త మరణించినట్లయితే గనక ఒకవేళ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా భార్య మరణిస్తే ఆ యొక్క పెన్షన్ను భర్తకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు గతంలో అయితే చాలా మంది అప్లై చేసుకున్నారు. దాదాపుగా 1,3,000 మందికి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. అయితే మనకు పెన్షన్లకు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ స్పౌజ్ పెన్షన్లకు ఆన్లో అంటే ఓపెన్లో ఉన్నాయండి. ఎవరైనా అప్లై చేసుకోవాలి పెన్షన్లకు సంబంధించి అనుకుంటే కనుక ఏపీ ప్రభుత్వం వారు అప్లై చేసుకోవాలి అని అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క స్పౌజ్ పెన్షన్కి సంబంధించి మీ డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని ఏవైతే ration కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క భర్త లేక భార్య డెత్ సర్టిఫికేటు కలిగి ఉంటే కనుక సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అని ఏపీ అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. మీరు అప్లై చేసుకుంటే వెరిఫికేషన్ అనేది చేసి మీరు గనక ఎలిజిబుల్ అయితే మీకు పెన్షన్ అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. అయితే ఆగస్ట్ నెలలో ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు 1,09,000 మందికి పెంచడం జరిగింది. కాబట్టి మనకు మరో 2 రోజులు పెన్షన్ పంపిణీ అనేది పొడిగించడం జరిగింది. అంటే 1వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేశారు. సో ఇప్పుడు మనకు ప్రతి నెల కూడా అదే అమలు చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రతి నెల కూడా మనకు 1వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేయడం జరుగుతుందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి. సో సెప్టెంబర్ నెల పెన్షన్ కూడా మనకు అదే విధంగా పంపిణీ చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే గనక మనకు ఒక ప్రాంతంలో నివసిస్తూ మరో ప్రాంతానికి వెళ్ళి పెన్షన్ తీసుకునే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఏపీ సర్కార్ అయితే కీలక అప్డేట్ తీసుకువచ్చిందండి. ట్రాన్స్ఫర్ ఎనేబుల్లో ఉంది. ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది మీరు పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఎనేబుల్లో ఉంది, మీరు ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవచ్చు. సో మీరు కనుక ఒక ప్రాంతంలో ఉన్న ప్రాంతంలోనే మీరు పెన్షన్ తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకొని మీ పెన్షన్ అనేది తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం వారు సిద్ధం చేయడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక మనకు చాలామందికి పెన్షన్లు అనేది రద్దు చేయడం జరుగుతుందండి. సో ఎవరి పెన్షన్లు రద్దు చేస్తున్నారు అంటే కనుక గతంలో నవంబర్ నెల నుంచి ఈ యొక్క డిసబిలిటీ పెన్షన్స్కి సంబంధించి ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో ఇంకా ఎవరికి ఏ కేటగిరీ వారికి పెన్షన్ వెరిఫికేషన్ జరగట్లేదు. ఓన్లీ మనకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి హెల్త్ పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. సో చాలామంది వరకు బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నట్లుగా ఏపీ ప్రభుత్వం వారు గుర్తించారు. సో గుర్తించిన వారికి దాదాపుగా 3 లక్షల పెన్షన్ల వరకు రద్దు చేయడం జరిగింది. సో ఈ యొక్క రద్దు చేసిన పెన్షన్లో ఎక్కువగా వినికిడి లోపం ఉంది అని చెప్పిన వాళ్లకు, అలాగే కంటి చూపు సరిగా లేదు అని చెప్పిన వాళ్ళే ఉన్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా 3 లక్షల పెన్షన్ల వరకు రద్దు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇంకా చాలామంది ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్కి హాజరు కాకుండా ఉన్నారు. సో అలాంటి వాళ్ళని మళ్ళీ ఏపీ ప్రభుత్వం వారు గమనించి గుర్తించి వారికి మళ్ళీ రీవెరిఫికేషన్ చేయాలని చెప్పనేసి నోటీసులు అయితే మళ్ళీ పంపించాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు నోటీసులు ఇచ్చిన ఎవరైతే వెరిఫికేషన్కి హాజరు కాలేదో వారికి పెన్షన్లు ఇస్తూనే ఉన్నారండి. కానీ ఇక మీదట మళ్ళీ ఎవరికైతే నోటీస్ ఇచ్చారో వారు పెన్షన్కి అర్హులైతే కనుక మీకు ఇచ్చినటువంటి హాస్పిటల్కి ఇచ్చినటువంటి తేదీన ఇచ్చిన సమయంలో వచ్చి వెరిఫికేషన్ చేయించుకోవాలి. మీకున్నటువంటి వైకల్యాన్ని మీరు నిర్ధారించుకుంటేనే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వబడుతుంది అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఎందుకు అంటే గనక వీరికి అర్హత ఉందో లేదో మనకు తెలియదండి. నోటీసులు ఇచ్చినా కూడా వెరిఫికేషన్కి రావటం లేదు కనుక ఇప్పుడు ఎవరైతే వెరిఫికేషన్కి రారో వారి పెన్షన్లు కొట్టివేయబడతాయి జరుగుతుంది. సో ఎవరైతే వస్తారో వారికి మాత్రం వెరిఫికేషన్ జరుగుతుంది. వారు అర్హులైతే కనుక యథావిధిగా వారి పెన్షన్లు అనేది సెప్టెంబర్ నెల నుంచే పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే అనర్హులుగా ఉండి ఎవరైతే పెన్షన్కి అర్హులు కాదో వాళ్ళు కూడా తీసుకుంటున్నారు అని తెలిస్తే వారు పెన్షన్లు కొట్టేస్తారు. అలాగే ఎవరైతే నోటీస్ తీసుకున్నారో వారు వెరిఫికేషన్కి రాకపోతే కనుక వారి పెన్షన్లు కూడా కొట్టివేయబడుతుంది అని ఏపీ సర్కార్ చెప్పడం జరిగింది. సో ఎవరైతే వెరిఫికేషన్కి రారో వారి పెన్షన్లు కొట్టివేస్తారు. అలాగే ఇది ఎందుకు చేస్తున్నారు అంటే కనుక అర్హత లేని వాళ్ళు తీసుకుంటూ అర్హత ఉన్న వాళ్ళకి కూడా పెన్షన్ రావటం లేదు. సో ఈ కారణంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా లబ్ధి పొందాలి. అందుకని ఎవరైతే అనర్హతగా తీసుకుంటున్నారో వారి పెన్షన్లు కొట్టివేసి అర్హుల జాబితాలకు పెన్షన్ ఇవ్వాలి, మంజూరు చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాము అని చెప్పనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఎవరైతే 50 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారో వారికి చేనేత కార్మికులు బీసీ వాళ్ళకి ఈ యొక్క పెన్షన్లు ఇస్తామని చెప్పనేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా మీరు డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. ఆయన ఎప్పుడు చెప్పినా కానీ అంటే మనకు ముందుగా జీవో పాస్ చేసి దానికి సంబంధించి విడుదల చేస్తారు. జీవో విడుదల చేసిన తర్వాత మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు డాక్యుమెంట్స్ రెడీ చేసుకున్నట్లయితే ఎప్పుడు అప్లికేషన్ వేసుకోవడానికి జీవో పాస్ చేస్తారో అప్పుడు మీరు అప్లికేషన్ వేసుకోవచ్చు. సో మీకు ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అండి. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.